హలో ఫ్రెండ్స్, కష్టాలతో బాధపడుతున్నారా? విపరీతమైన కష్టాలు, వీటి నుంచి బయటపడేది ఎలా? ఇప్పుడు నేను నాకు తెలిసింది కొంతమేరకు మీకు చెప్తానండి. మీరు తెలుసుకొని ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు కూడా డబ్బుతో బాధపడుతున్నట్టు చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా బయటపడాలి కదండి. అందుకే ఈ రెమెడీ అనేది నేను చెప్తున్నాను, ఈ వీడియో చేస్తున్నానండి. స్థిర సంపద కావాలి, డబ్బు రావాలి, ఈ కష్టాల నుంచి మేము దూరం కావాలి అంటే ఏం చేయాలి? ఆవు పేడ. ఆవు పేడ మనకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఆవులు ప్రతి చోట కనపడతాయి కదా. లేదా గోశాలకు వెళ్ళి ఒక ఇరవై రూపాయల ఆవు పేడ తెచ్చుకోండి. లేదా మనకి పూజా స్టోర్లో కూడా లభిస్తాయి. ఆవు పిడకలు లభిస్తాయి, ఆవు పేడతో చేసిన దీపాలు కూడా లభిస్తాయండి మనకి. ఆవు పెండ తెచ్చుకుంటే మన చేతులతో చేసుకున్న తృప్తే వేరండి. ఆవు పెండ తెచ్చుకొని దీపాలను తయారు చేసుకోండి. దీపం షేప్లో తయారు చేసి ఎండలో ఎండబెట్టండి. మరి కొంత పెండతో పిడకలు కూడా తయారు చేసి ఎండబెట్టండి. ఆ దీపాలు ఎండిన తర్వాత దాని నిండా ఆవు నెయ్యి నింపి మూడు వత్తులు వేసి అమ్మవారి ఫోటో ముందు దీపాలను వెలిగించండి. త్వరగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. రాను రాను ఇబ్బందులు తొలగిపోతాయండి. అలాగే ఆవు పిడకలతో వేసిన dhupam లక్ష్మీ కటాక్షం త్వరగా కలుగుతుంది. ఆవు పిడక, పచ్చకర్పూరం ఆ రెండు వేసి ధూపాన్ని ఇల్లు మొత్తం చూపించాలండి. అలా అయితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మన ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం కూడా త్వరగా కలుగుతుంది. అలాగే ఇంకొక రెమెడీ చెప్తానండి. రావి చెట్టు, రావి చెట్టు బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు తీసుకొచ్చుకొని పచ్చకర్పూరం, రావి చెట్టు బెరడు ఆ రెండింటితో dhupam వేయండి. అమ్మవారి కటాక్షం ఇంకా త్వరగా కలుగుతుంది. ఈ మీకు తోచింది ఈ మూడింటిలో ఏ ఒక్కటైనా పాటించండి రోజు. రాను రాను అభివృద్ధి మీకే తెలుస్తుందండి. నాకెందుకులే అని నేను ఊరుకోలేదండి. చాలామంది కష్టపడుతూ ఉన్నారు కదా, వారి జీవితాల్లో కూడా వెలుగులు నిండాలి అనే ఈ వీడియో చేశానండి. వీలైన వాళ్ళు మీరు పాటిస్తూ మరికొంతమందికి షేర్ చేయండి ఈ వీడియోని. లక్ష్మీ కటాక్షం, స్థిర సంపద రెండు.